మనః పూర్వంగమా ధర్మ మనశ్రేష్ట మనోమయ మనసా చేత్ ప్రసన్నేన భాషతే వా కరోతి వా తతః కిం సుఖమన్వేతి ఛాయే వాష్యేన పాయనే. ఉపదేశసారము ఉపదేశసారము తొమ్మిదవ పద్యము. భావశూన్య సద్భావ సుస్థితి భావనా బల భక్తి ఉత్తమం. దీంట్లో అమనీభావము చెప్తున్నాము. అమనీభావంలో నేను అక్కడ స్టార్ట్ చేశాను. సో మీకు గుర్తుందో లేదో అని చెప్పి మళ్ళీ కొద్దిగా స్టార్ట్ చేస్తాను. మనస్సులోని సంకల్పాల ప్రవాహము పూర్తిగా ఆగిపోయిన స్థితికి అమనీభావము అని పేరు. ఆలోచనలు కాదండో, సంకల్పాలు. మీరు మళ్ళీ ఆలోచనల ఈ అమనీభావానికి జనాలు ఎంత రాంగ్ ఇన్ఫర్మేషన్ అంటే మెడిటేషన్లో థాట్లెస్ స్థితి అంటారు. మనస్సు అంటేనే అంటే మీరు వర్క్ చేయాలంటే తప్పనిసరిగా థాట్ రావాలి. థాట్ రావాలి అని అంటే థాట్లెస్ స్థితికి వెళ్ళిపోతున్న వాళ్ళు తప్పనిసరిగా ఆ థాట్ని బంధించినట్టే లెక్క, థాట్ రాదు అలా. అది కాదు చెప్పినది మహాత్ములందరూ కూడా. అమనీభావం అని అంటే థాట్లెస్ స్థితి కాదు, సంకల్పరహిత స్థితి. థాట్ అంటే సంకల్పమే థాట్ కదండి. అంటే అసలు సంకల్పం పుట్టిన తరువాత థాట్ వస్తుంది. అంటే ముందు సంకల్పం, దాని తర్వాత థాట్. సంకల్పం ఎక్కడి నుంచి వస్తుంది? కోరిక నుంచి వస్తుంది. ఓకే, లోపల వాసన రూపంలో మీకు కోరిక ఉంటే ఆ కోరిక నుంచి సంకల్పం పుడితే సంకల్పం నుంచి థాట్ వచ్చింది. కాబట్టి తర్వాత థాట్ అనేది లాస్ట్ స్టేజ్. ఆ థాట్ని మీరు ఏదైనా వర్క్ చేసేటప్పుడు సం ఏ సంకల్పం అక్కర్లేదు. అందుకే వర్క్ చేసినప్పుడు ఇప్పుడు బ్రష్ చేసుకోవాలి, దానికి సంకల్పం కావాలి ఏంటండి? ఇమీడియట్లీ ఆ ఆలోచనతోటి ఆ ఆల్రెడీ ఉంటుంది, చేసేసుకుంటాము, అక్కడ పెట్టేస్తాము. కానీ బ్రష్ చేసుకోవాలి అనేది ఆలోచన, సంకల్పం కాదు. ఓకే, ప్ర మీరు ఇది చాలా జాగ్రత్తగా వినాలి, పట్టుకోలేరు లేకపోతే. అలర్ట్గా వినాలి. ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఆ పనిని ఎలా చేయాలి అనేది ఆలోచన, పని చెయ్యాలి అన్నది సంకల్పం.
ఓకే, కాబట్టి సం మరి రోజు రొటీన్ పనులకి ఇంకా సంకల్పాలు ఉండవు. ప్రతిరోజు ఒక రొటీన్ పనులు చేస్తాం మనం, దానికి ఇంకా సంకల్పాలు అనేవి ఉండవు, ఆలోచన మాత్రమే ఉంటుంది. ఈ ఆలోచన ఆపేస్తే పని చేసేటప్పుడు పని చెయ్యబుద్ధి లేదు. అందుకని బుద్ధి కుశలత లేకుండా మనిషి జీవితం వంకరగా వెళ్తుంది. మెడిటేషన్లో పెద్ద రాంగ్, జనాలందరూ చేసే రాంగ్ ఏంటంటే థాట్లెస్ స్థితి అంటారు. ఇది పెద్ద రాంగ్. స్పిరిచువల్ కమర్షియల్ ఎప్పుడైందో అక్కడి నుంచి స్పిరిచువల్లో రాంగ్ ఇన్ఫర్మేషన్ సగం సగం తెలిసి స్పిరిచువల్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వీళ్ళందరూ ఎంతో పాపం మూటగట్టుకుంటారంట. నాలెడ్జ్తో స్పిరి స్పిరిచువల్ ఉండకూడదు, హృదయంతో స్పిరిచువల్ ఉండాలి. స్పిరిచువల్ క్లాసెస్ చెప్పే వాళ్ళందరూ నాలెడ్జ్తో చెప్పకూడదు, హృదయంలో అమనీభావ స్థితితో స్పిరిచువల్ ఉండాలి. అందుకని మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఆ పని తాలూకా ప్రభావం మన మీద పడుతుంది కాబట్టి, మన మీద అంటే స్థూలంగా సూక్ష్మంగా రెండు రకాలుగా పడుతుంది. సూక్ష్మతలో అంటే స్థూలంలో మీకు అశాంతిగా ఉంది, సూక్ష్మతలో మీకు పుణ్యం ఉంది, దాన్ని రిసీవ్ చేసుకో. అందుకే ఎంతసేపు స్థూలంలో ఉండకూడదండి, సూక్ష్మతలోకి వెళ్ళిపోతే అర్థమవుతుంది కరెక్ట్. చాలా వరకు రాంగ్ ఏంటంటే మనకి బయటికి బాగుంది, మనం ఆ పనే చేస్తాం. బయటికి బాగోవడం చూసుకోకూడదు. నేను కష్టపడినా పర్వాలేదు, నా జన్మకి వేస్ట్ అవ్వకూడదు, నా జన్మకి రకరకాలైన అబ్జెక్షన్స్ రాకూడదు. ఎన్నో జన్మల పుణ్యం మానవ జన్మ అయినప్పుడు ఈ మానవ జన్మలో సూక్ష్మతని మాత్రమే చూడగలగాలి, స్థూలం చూడకూడదు. స్థూలంలో బెనిఫిట్లే చూస్తాం మనం, అది పెద్ద ప్రాబ్లం. ఓకే, కాబట్టి సంకల్పరహిత స్థితి అనేది సాధన ద్వారా నిలబెట్టుకోవడమే అనంటే అది మనస్సు కంటే ముందు స్థాయి అని గుర్తించాలి. అయితే మనస్సు స్థాయికే రానప్పుడు దాన్ని ఎలా గుర్తిస్తారు? ధ్యానంలో ఒక ప్రశాంతత వస్తుంది, అలా అని ధ్యానంతో ఉండిపోతున్నామా మనం?
అలా ఉండట్లేదు. ధ్యానం కూడా ఒక లెక్క పెట్టుకుని ఒక టైం ప్రకారము మిగతా పనులతో ఒక రొటీన్గా చేస్తాము. అది ఇంకా ముందు స్థాయి. దాని తర్వాత స్థాయి ఏంటంటే ఇంపార్టెన్స్ ఆఫ్ ధ్యానము అన్నప్పుడు నేను నా స్థూలము కంటే నా సూక్ష్మతకి ఇంపార్టెన్స్ ఇస్తాను అన్నప్పుడు స్థూలంలో కొన్ని పనులు తగ్గినా పర్వాలేదు, కొంత నష్టం వచ్చినా పర్వాలేదు, నేను ఈ సమయాన్ని ధ్యానానికి ఇస్తాను. కానీ జనులందరూ స్థూలంలో పనులకి ధ్యానాన్ని తాకట్టు పెట్టేస్తా ఉంటారు. ఇది క్రమశిక్షణ లేని జీవితం. అన్నీ కావాలి, కానీ దేన్ని మిస్ కాకుండా కావాలి. ఇది లోభం. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మనలో ఉండే లక్షణాలు ఇవన్నీ కూడా. ఇది లోభం. లోభంలో ఎలా ఉంటుందంటే ఇది కావాలి, ఇది కావాలి, దేన్ని మిస్ అవ్వకూడదు అనే పరిస్థితి. ఏదైనా సరే ఒకటి వదిలితే రెండవది వస్తుందని తెలిసి కూడా అక్కడే అలాగే ఉంటాం. కాబట్టి ఇక్కడ అమనీభావ స్థితి అన్నప్పుడు ధ్యానంలో మీరు ఆసనం వేసి కూర్చున్నప్పుడు ముందు మనస్సు నెమ్మదిస్తుంది, తగ్గుతుంది. అయితే ఓంకారము మనస్సుని విలీనం చేసి శుద్ధి చేస్తుంది. కాబట్టి సంకల్పరహిత స్థితికి ఓంకారం ఒక్కటే తీసుకురావాలి, అది తప్ప రెండవ మార్గం లేదండి. ఎందుకు అనంటే ఓంకారము యొక్క తరంగము తరంగము శుద్ధి చేస్తుంది కాబట్టి ఆలోచనలు అంటే ఎప్పుడైతే లోపల సంకల్పరహిత స్థితి వస్తుందో, ఎనర్జీ వేస్ట్ అవ్వకుండా ఉంటుందో, అప్పుడు చేసిన కొన్ని సంకల్పాలకి విపరీతమైన శక్తి వస్తుంది. అప్పుడు క్రియ కూడా బాగుంటుంది. అది వివరణ. ఓకే, కాబట్టి మరి ఓంకారానికి బదులు రామనామము ఇంకోటో చెప్పొచ్చు కదా అని అంటే, కొన్ని మంత్రాలు సగుణము, కొన్ని మంత్రాలు నిర్గుణము. సగుణము మీన్స్ సత్వగుణాన్ని ఇస్తాయి, నిర్గుణము మీన్స్ క్లియరెన్స్ ఉంటుంది. అందుకే స్పిరిచువల్ పేరు చెప్పి మామూలు స్థూలంలో ఎలా అయితే మనం జీవిస్తున్నామో అలాగే స్పిరిచువల్ జీవనం అనేది ఒక అలవాటు పడిపోయారు మనుషులు.
నేనేమంటానంటే దాని నుంచి సాధనకి నువ్వు వచ్చినప్పుడు చాలా డెప్త్కి రావాల్సి ఉంటుంది. ఆ డెప్త్కి రావాలి అని అంటే మనకి అర్హత కావాల్సి ఉంటుంది. ఆ అర్హత సంపాదించుకోవడానికి గురువు యొక్క అనుగ్రహం కావాలి, కావాల్సి ఉంటుంది. ఇవేమీ లేకుండా ఎవ్వరు ముందుకు రాలేరండి. ఈ ప్రపంచంలో ఇప్పుడు వరకు మీరు చూపించొచ్చు, నిరూపించితే కనుక ఎవరైనా ఇవేమీ లేకుండా ముందుకు వచ్చారనేది ఒక్కళ్ళు కూడా ఇప్పటి వరకు చరిత్రలో లేరు. మనం ఎలా వచ్చేస్తాం? ఈ చిన్న విషయం కూడా తెలియకుండా స్పిరిచువల్ జర్నీ చేసేస్తాము. అది కరెక్ట్ కాదు. మరి లోకమంతా చేసేస్తుందంటే మీరు గమనిస్తే తెలుస్తుంది. గమనిస్తే ఏ గుణాలు మారవు, ఏ లోభాలు మారవు, ఏ కోరికలు మారవు, ఏమీ మారవు. స్పిరిచువల్ స్టాంప్ వేసుకుని తిరుగుతూ ఉంటారు అంతే. ఏది మారదు. అట్లీస్ట్ మనం పెడుతున్న కొద్ది టైంకైనా సరే హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ కావాలి అని అనుకుంటే తప్పనిసరిగా ఆ జర్నీలో నాలెడ్జ్ కావాలి. జ్ఞానం అంటారు. ఆ జ్ఞానంతో వెళ్ళాలి, ఆ జ్ఞానంతో జర్నీ. కాబట్టి సగుణము తీసుకొస్తుంది. ఓంకారం అయితే నిర్గుణం కాబట్టి మరి ఓంకారం కూడా సగుణం కావచ్చు కదా అంటే కావచ్చు. ఎలాగా అంటే ఏదైతే సగుణము తీసుకొస్తుందో ఓంకారం ఎలా అయిపోతుందంటే మిగతావన్నీ సగుణ మంత్రాలు సగుణం వరకే వస్తారు. ఓంకారం అయితే కనుక సగుణం నుంచి నిర్గుణానికి తీసుకొస్తుంది. అందుకే ప్రతి మంత్రంలోనూ ఓం చే చేరుస్తారు. ఒకవేళ చేర్చకుండా మీరు మంత్రం చేస్తే సగుణంలో ఆగుతారు, అంటే సత్వంలో ఆగుతారు. ఓంకారము గుణాతీత స్థితికి ఎదగడానికి ఎంత సహకారం ఉంటుంది దాంట్లో. కాబట్టి సగుణ మంత్రం సత్వాన్ని తీసుకొస్తుంది. నిర్గుణ మంత్రాలు ఏవైనా సరే శక్తిని తీసుకొస్తాయి. అందుకే పంచాక్షరిలు అష్టాక్షరిలు చేసే వాళ్ళందరూ ఇలా లేసిపోతున్నాం, అలా లేసిపోతున్నాం, అది కనిపిస్తుంది, ఇది కనిపిస్తుంది అంటారు. కాబట్టి అలా కాదు, సత్వంతో కూడుకున్న నిర్గుణానికి రావాలి. దానికి రావాలి అని అంటే భావశూన్య సద్భావ సుస్థితి కావాలి.
అదే భక్తి అన్నారు. భక్తి అంటే మనం అనుకునే భక్తులు కాదు. మనం ఎవ్వరం భక్తులం కాదంటాను నేను. ఎవరికి భక్తి లేదంట. భక్తి అంటే స్థూలంగా చెప్పాలి అని అంటే ప్రేమ, సూక్ష్మంగా చెప్పాలనంటే ఎటువంటి భావము లేని అభావ స్థితిని సూక్ష్మతగా భక్తి అన్నారు. అందుకని నువ్వు స్థూలంలో అయితే భక్తి అనగానే ప్రేమ కాబట్టి ఆ ప్రేమని మనలో పెంచుకుంటూ ఉండాలి. ఈ ఈ భూమి మీద ఆ ప్రేమని నేను పంచుతూ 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 వెళ్ళినప్పుడు నా ప్రేమ యొక్క తరంగాలు ఈ ప్రకృతికి తాకి వాటి యొక్క ఆశీర్ ఆశీర్వాదం అంటే శాస్త్రకృప అంటారు. ఆ శాస్త్రకృప కలిగి ఆ స్థూలంలో నుంచి సూక్ష్మతకి వచ్చి భావశూన్య సద్భావ స్థితి ఎవరికైతే పెరుగుతుందో వాళ్ళు భగవంతుని యొక్క రియల్ భక్తులు. నేను విషయం ఎందుకు చెప్పేస్తానంటే మనల్ని మనం చూసుకోవడానికి తెలిసిపోతూ ఉంటుంది. మీరు ఎప్పుడు ఇండివిజువల్గా ఎదగాలి నాకు. ఎందుకని ఏ పని చేస్తున్నా మీకు మీకే థాట్ రావాలి. ఓ నేను ఇలా ఉన్నాను కాబట్టి ఇలా ఉండకూడదు. ఎందుకనంటే మనకి మనం యథార్థం, పక్కవాడి దగ్గర నటన ఉంటుంది. మనం పక్కవాడి దగ్గర కంపల్సరీ మనం నటన లేకుండా మన జీవితం తెల్లారులేస్తే ఉండదు అసలు. మన ఒరిజినాలిటీ ఏదైతే ఉందో ఆ ఒరిజినాలిటీ మనకే తెలుసు. అక్కడ జ్ఞానం కావాలి. అక్కడ జ్ఞానం ఉంటే మనకు మనం మారిపోవడానికి చాలా ఈజీ. అక్కడ నాలెడ్జ్ లేకపోతే కనుక ఎదగడం అనంటే భౌతిక ఎదగడమే చూసుకుంటాం మనం. ఆంతర ఎదగ ఎదగడం అనేది చూడం, అసలు పట్టించుకోం. భగవంతుడు పేరు చెప్పి, స్పిరిచువల్ పేరు చెప్పి కూడా బాహ్య ఎదగడమే చూస్తారు. ఆ ఎదగడంలోనే ఉండిపోతారు. ఎన్నో రకాల ఆ స్థితులు, స్థాయిలు ఉంటాయి, మారుతూ ఉంటాయి, సిద్ధులు ఉంటాయి. అన్నింటినీ పక్కకి పెట్టడానికి భక్తి ఒక్కటే మార్గం. అంతటి భక్తి భగవంతుడి మీద ఉన్నప్పుడు మిగతావన్నీ పక్కకు తోసి ఓన్లీ భగవంతుడు అనే స్థితికి మనం ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి మనం ప్రతి దాంట్లోనూ సత్యం ఏంటో తెలుసుకోవాలి. అన్నీ సత్యం కాదు. సర్వదా తెలుసుకోవడానికి మనం సంసిద్ధంగా ఉండాలి.
నేర్పడానికి కాదండి, నేర్పడానికి సంసిద్ధంగా ఉండకూడదు, తెలుసుకోవడానికి సంసిద్ధంగా ఉండాలి. నీకు తెలిస్తే కదా నేర్పడానికి, నాకు తెలిసిందని నేర్పేస్తా అనకూడదు. నీకు కంప్లీట్ తెలిసిందా లేదా, అది నువ్వు అందులో ఆచరించి ఆ ఆచరణలో నువ్వు ఉన్నావా లేదా. తెలియడం అంటే నాలెడ్జ్ కాదు, తెలియడం అంటే అనుభవము, అనుభవేద్యము అన్నారు అంతే. ఆ అనుభవంలో నువ్వు ఉన్నప్పుడు మాత్రమే నీకు తెలియడం. కాబట్టి నాకు తెలియడము అని అంటే నా అనుభవం, ఆ ఆ ఎక్స్పీరియన్స్ కావాలి. సో ఈ ఎప్పుడు వస్తుంది ఆ ఎక్స్పీరియన్స్ అని అంటే, భౌతికంగా నువ్వు ఎప్పుడైతే దాని వైపు హండ్రెడ్ పర్సెంట్ అన్నీ పెట్టావో అప్పుడు అన్నీ దొరికినాయి. ఇక్కడ కూడా అలా హండ్రెడ్ పర్సెంట్ నువ్వు పెట్టినప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఇంత టైం ఇచ్చి అంత రావాలంటే కుదరదండి. రాలేదనుకుంటారేమో అని చెప్పి నాకు తెలుసున్న విషయాలన్నీ అందరితోటి మాట్లాడేసుకుంటూ నేను స్పిరిచువల్లో ఉన్నానని ఒక అహంకారము మనల్ని మనం సాటిస్ఫై చేసుకుంటూ ఉంటాం. ఇది పెద్ద పొరపాటు. అందుకే నువ్వు స్పిరిచువల్లో ఉన్నావని మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకూడదు. అంత బాగా మేనేజ్ చేసుకో. నేను ఇది చేసుకోవాలి, నేను ఇది చెయ్యాలి అనేది నా పక్కవాడికి కూడా తెలియనంతగా నేను చేసుకోగలిగితే, అంటే ఎవడి కన్ను నా మీద పడకూడదు. అప్పుడే నా అహంకారం లేవకుండా ఉంటుంది. లేదంటే ఇలాంటి స్థితులు, అమనీభావ స్థితులు ఇవి రావండి, అవేం రావు. స్పిరిచువల్ పేరు చెప్పి స్థూలంలో ఎదుగుతాడు, సూక్ష్మతలో ఎదగలేరు. య- పూర్వం మహాత్ములు అందుకే ప్రతిదీ గుట్టుగా ఉంచారండి. తొక్కేశారు స్పిరిచువల్ అంతా, ఒక ఒక సెక్షన్ పీపుల్ తొక్కేశారన్నారు. కాబట్టి సత్యం వైపు జర్నీ అని అన్నప్పుడు ఆ ఆ సత్యం అనేకత్వం నుంచి ఏకత్వానికి రావడము సత్యం అన్నప్పుడు ఆ ఏకం ఎందులో నువ్వు ఏకమవుతావు అది మనం ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయం. నేను భగవంతుడిలో ఐక్యం అయిపోతానండి అంటాడు. మరి అప్పుడు అనేకం నుంచి ఏకానికి రా ఫస్ట్. అనేకంలో పెట్టే నీ సమయం ఏదైతే ఉందో ఆ సమయాన్ని ముందు ఏకం వైపుకు పెట్టు.
ఎందుకనంటే కాలం ఒక్కటే మన పుణ్యం అండి. కాలంతో వచ్చాం మనం. ఆ కాలాన్ని నేను ఎలా సద్వినియోగం చేసుకోవాలి అన్నప్పుడు కాలాన్ని విడగొట్టాలి. ఒకటి శరీర అవసరాలకి కాలము, రెండు శరీరాన్ని నడిపే సోల్కి కాలము. ఈ రెండు ఇలా విడగొట్టకపోతే ఎన్నాళ్ళున్నా ఇలా కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు. నీ ఇష్టం, నువ్వు సోల్కి ఎంత కాలం ఇస్తావు, శరీరానికి ఎంత కాలం ఇస్తావు, ఇది నీ ఇష్టం. అది ఎవ్వరు ఎవ్వరికి చెప్పలేరండి. చెప్తే వంద వంకలు కనపడతాయి, చెప్పకూడదు కూడా. కాబట్టి వాడికి ఆ జ్ఞానం రావాలన్నా టైం ఇవ్వాల్సిందే. ఆ సోల్ యొక్క జర్నీ ఎంత హాయిగా ఉంటుందో తెలియాలన్నా కొంత టైం కావాలి కదండి. కాబట్టి మనం ఆ పరమ సత్యాన్ని చేరుకోవాలా, కోరుకోవాలా, తలుచుకుంటూ ఉండిపోతే సరిపోతుందా అని అన్నప్పుడు ఆ పరమ సత్యము చేరుకోవడం ఒక్కటే ఉంటుంది. ఆత్మ అనగానే మీరు ఏవేవో విని ఏవేవో చేయటం కాదు, అదిగా జీవించటం, అదిగా ఉండడం. జీవించటం ఒక ఇప్పుడు ఆల్రెడీ జీవిస్తున్నాం, కానీ అదిగా జీవించట్లేదు. ఆత్మ యొక్క శక్తితో శరీర అవసరాలు తీర్చుకుంటున్నాం అంతే. ఆత్మగా జీవించటం అంటే అది అమనీభావ స్థితిలో మాత్రమే ఆత్మగా జీవించటం. కాబట్టి భక్తి ఉత్తమ, భక్తిని గురించి వివరించాలి అన్నప్పుడు గీతలో గుణాతీత లక్షణాలు చెప్పిన పిదప శ్రీకృష్ణుడు భక్తిని గురించి ఇంకా ప్రస్తావించాడు. ఆల్రెడీ గుణాతీత స్థితి చెప్పేశాక ఇంకా భక్తి గురించి ఇంకా చెప్పడం ఏంటండి, ఇంకా ఎందుకు చెప్తున్నాడు అంటే, భక్తి అంటే భజనం అంటే భజనం అంటే భజనం అంటే ఈ భజన కాదండి, సేవించుట. అంటే ఎవరిని సేవించాలి? ఎవరి మీదైతే నువ్వు భక్తి చేస్తున్నావో వాళ్ళని సేవిస్తున్నావు. ఇప్పుడు పిల్లల మీద భక్తి చేస్తున్నాము, వాళ్ళని సేవిస్తున్నారా లేదా? ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళనే ఇక్కడ పెట్టుకుంటారు, దాన్ని భక్తి అన్నారు. నేను తింటాను, తినకపోతాను, నా టైము, నా జీవితము, నా రక్తం, నా శరీరము, నా ఆలోచన అన్నీ త్యాగం చేసే దీన్ని భక్తి అన్నారు.
అంటే మన భక్తి ఎక్కడుందో చూసుకోవాలి. మనం ఇల్లు కడతాము, లేకపోతే ఇల్లు ఇంటి మీద పెట్టుకుంటాము. కొంతమంది ఇంటి మీద పెట్టుకుంటారు, వాళ్ళ భక్తి ఇంటి మీద, కొంతమంది పిల్లల మీద, వాళ్ళ భక్తి పిల్లల మీద, కొంతమంది డబ్బు మీద, వాళ్ళ భక్తి డబ్బు మీద, ఇలా రకరకాల భక్తులు ఉన్నారు ఇక్కడ. ఇవన్నీ తమ భక్తి వాటన్నింటి మీద పెట్టేసుకుని ఫైనల్గా భగవంతుడు కావాలంటాడు. ఇది పెద్ద పొరపాటు. అన్నింటి మీద పెట్టిన భక్తులు అంటే భక్తి అనేది తీసేసి ముందు టోటల్గా భగవంతుడి మీదే పెట్ట పెట్టాలి అన్నాం అనుకోండి. అరే మా బాధ్యత, మా రుణాలు, లేకపోతే మా రెస్పాన్స్ అన్నీ ఎలాగండి అని చెప్తారు. అసలు ముందు పెట్టి చూస్తే తెలుస్తుంది. అలా కూడా పెట్టలేం పెట్టలేం కాబట్టి ఇప్పుడు పూర్ణంగా అటువైపు పెట్టిన భక్తిని కొద్ది కొద్దిగా భగవంతుడి వైపుకి తిప్పుతాం. పోనీ పిల్లలు ఎదిగి వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నప్పుడైనా పెట్టగలుగుతామా? పోనీ అప్పుడు కూడా బాధ్యత ఏముంటుందండి ఇంకా? అయినా సరే పెట్టలేము. గమనిస్తే మీరు తెలిసిపోతుంది. అందుకే భగవంతుడి మీద కూడా భక్తి రాదు. మీరు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా స్టార్ట్ చేస్తే కానీ అది వర్కౌట్ అవ్వదు. ఎట్టి పరిస్థితిలో వర్కౌట్ అవ్వదు. ఇది ఎవరు గమనించరు. గమనించకుండా మనం ఏం చేస్తామంటే హండ్రెడ్ పర్సెంట్ శరీరానికి సంబంధించిన దాని మీద భక్తి ఉంటుంది. ఫైనల్గా శరీరం వదిలేసాక భగవంతుడి దగ్గరికి వెళ్ళాలనే భక్తి ఉంటుంది అంతే. అటువంటి భక్తి కాదు. శ్రీకృష్ణుడు చెప్పినది అటువంటి భక్తి కాదు. ఆయన భజనం అన్నప్పుడు ఏ పని చేస్తున్నావో ఆ పనిలో సంపూర్ణంగా నిమగ్నమై ఉండడం అన్నప్పుడు, అందుకే మీ టైంని రెండుగా విడగొట్టమని, ఆ విడగొట్టిన టైంలో శరీరానికి సంబంధించిన అవసరాలు చూసుకుంటున్నప్పుడు దాని మీదే ధ్యాస ఉండడము, భగవంతుడి మీద ధ్యాస పెట్టినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ దాని మీదే ధ్యాస ఉండడం. అప్పుడు ఏమవుతుంది? ఏకాగ్రత పెరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ దాని మీదే ఉన్నప్పుడు దాంట్లో ఒక అనుభూతి ఉంటుంది. ఇప్పుడు మన పిల్లల మీద మనకు ఒక అనుభూతి ఉంటుంది. వాళ్ళు ఎదుగుతున్నా, వాళ్ళు ఏం చేస్తున్నా మనకు ఒక హాయి అనిపించేస్తుంది.
అదే భగవంతుడి దగ్గర కూర్చున్నప్పుడు అలాంటి హాయి రావట్లేదు, మనశ్శాంతి వస్తుంది. ఈ ఘర్షణ నుంచి తగ్గించుకుని మనశ్శాంతి కోసం ఈ పనులు చేస్తున్నాం తప్పించి ఆ హాయి, ఆ ఫీల్, ఆ ప్రేమ రావాలి. అది రావడానికి మనకి లేదనకూడదు, ఆల్రెడీ ఉంది. ఇక్కడ పిల్లల దగ్గర లేకపోతే ఇంట్లో డబ్బుల దగ్గర లేకపోతే దేని మీద పెట్టుకున్నామో భక్తి దాని నుంచి వస్తుంది. వస్తుంది కాబట్టి అటే వెళ్ళాలనిపిస్తుంది. సో భగవంతుడి దగ్గరికి వచ్చేటప్పటికి భక్తి అని అంటే ఎటువంటి భక్తి నాకు ఉంది భగవంతుడి పట్ల, ముందు ఇది అన్వేషించాలి. మనకి మనం క్వశ్చన్ చేసుకోవాలి. క్వశ్చన్ చేసుకుంటే భగవంతుడి పట్ల ఎటువంటి భక్తి ఉంది, ఆ భక్తి కేవలము నాకు భయంతో ఉందా, లేకపోతే భోగం తగ్గకుండా ఉండడం కోసం కోరికతో ఉందా, రియల్గా అంటే భగవంతుడు తప్ప నాకు ఇంకోటి వద్దు అనిపిస్తుందా? ఇది మనం మనకి మనం అబ్జర్వ్ చేసుకో, ఎవరికి వాళ్ళే క్వశ్చన్ చేసుకోవాలి, అబ్జర్వ్ చేసుకోవాలి. దేనికోసం నేను భగవంతుణ్ణి ఆరాధిస్తున్నాను? మీరు ధ్యానం చేసినా, భజన చేసినా, పూజ చేసినా ఏదైనా ఆరాధనేనండి. ఆ రూపం లేకుండా లోపల భగవంతుడు ఉన్నాడు అనే భావనతో ధ్యానం చేస్తున్నావు. మొత్తం మీద టోటల్గా జపం చేసినా ఏం చేసినా భగవంతుడి కోసమే చేస్తున్నావు. ఎందుకోసం భగవంతుడిని ఆరాధిస్తున్నా? ఇది first question, fundamental first question. చేసింది దేనికోసం చేశాను? ఈ క్వశ్చన్ చేసుకోండి. ఓకే, అంతవరకు చెప్దాము.